السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem, amma ba'd. A'udhu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. Behen, ayat padho.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وإذا سألك عبادي عني فإني قريب أجيب دعوة الداع إذا دعاني فليستجيبوا لي وليؤمنوا بي لعلهم يرشدون.
Masha Allah, barakallah. Rabbi shrah li sadri wa yassir li amri wahlul uqdatan min lisani yafqahu qawli. Rabbi zidni ilma, Allahumma faqihni fi deen. Amin ya rabbal alamin. సమస్త ప్రశంసలు, సమస్త పొగడ్తలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, ఇహ పరాల స్వామి, యజమాని అయినటువంటి అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనన్యంగా ప్రేమించేవాడు, అపారంగా కనికరించేవాడు, తీర్పు దినానికి తిరుగులేని చక్రవర్తి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. ఆయన తను కోరిన వారికి అనుగ్రహిస్తాడు, తాను కోరిన వారిని దండిస్తాడు. ఆయనే మనందరినీ శిశువు రూపంలో బయటకు తీస్తున్నాడు, యుక్త వయసుకు చేరేటందుకు ఎదుగుదలని ప్రసాదిస్తున్నాడు. తిరుగుతున్న కాలచక్రం, మారుతున్న మనుషులు, అర్థం కాని తలరాతలు లిఖించేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. ఆయన తన గ్రంథాన్ని, గ్రంథంతో పాటు ప్రవక్తలను ఎంపిక చేసుకున్నాడు. తన ధర్మాన్ని ప్రజలకు తెలపడానికి, మార్గం చూపడానికి, సత్య అసత్యాలను తెలపడానికి, ధర్మ అధర్మాలను బోధించడానికి ప్రవక్తలను పంపాడు. అలా వచ్చిన ప్రవక్తలందరిపై అందులోని చిట్ట చివరి ప్రవక్త, ఆదర్శమూర్తి, కారుణ్య ప్రదాత అయిన ముస్తఫా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అనంతకోటి శుభాలు, అనంతకోటి కారుణ్యాలు, అనంతకోటి శ్రేయస్సులు వర్షింపచేయుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్. టుడే క్లాస్ duâ ఒక ఔషధం.
అంటే మనలో చాలా మంది కూడా మనం ఎన్ని సంవత్సరాల నుంచి దువా చేస్తూ ఉంటాం, మనలో కొంతమంది దువా చేస్తూ ఉంటారు, దువా చేస్తూ ఉంటారు, కానీ దువాలు ఫలించటం లేదు అని చెప్పేసి వాపోతూ ఉంటారు. ఏంటి, ఏమైంది, ఏ కారణం చేత అల్లా మా యొక్క దువాలను స్వీకరించడం లేదు అని చెప్పేసి నిస్సహాయతకు గురి అవుతూ ఉంటారు. కాబట్టి మనం చేసే దువాలు ఫలించాలంటే ఒక ప్రాక్టికల్ ఉందన్నమాట. ఇప్పుడు ఒక వ్యాధి వచ్చింది మనకి, ఆ వ్యాధి నయం కావడానికి మనం కరెక్ట్ మెడిసిన్ యూజ్ చేస్తేనే ఆ వ్యాధి అనేది నయమవుతుంది. అంతేకాని వ్యాధి ఒకటి మెడిసిన్ ఒకటి యూజ్ చేస్తే నయమవుతుందా? అలా కాదు కదా. అలాగే మన దువాలు స్వీకరించబడాలి అంటే, మన దువాలు స్వీకరించబడాలి అంటే కూడా ఒక ప్రాసెస్ ఉంది, అల్లాహ్ నేర్పించిన ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్లో మనం దువా అనేది చేస్తే అల్హమ్దులిల్లా, ఇన్షా అల్లా మన దువాలు స్వీకరించబడతాయి. అయితే ఈ లోకంలో కష్టాలు, బాధలు ఎవరికి ఇష్టం చెప్పండి? ఎవరైనా సరే కష్టాల నుంచి విముక్తిని ఆశిస్తారు కదా. సుఖాలంటే అవి సుఖంగా ఉంటాయి, అంత బాధ కనిపించవు. సుఖాలకు గాను ఆనందించడం మానవ సహజ లక్షణం. ఎంత గొప్ప ఓర్పు గలవారైనా తాము అన్ని రకాల శిక్షల నుంచి సురక్షితంగా ఉండాలని కదా కోరుకుంటారు, అవునా కదా? ఎంత మంచి సహనం ఉన్న వాళ్ళైనా అన్ని రకాల శిక్షల నుంచి, బాధల నుంచి సురక్షితంగా ఉండాలని కదా ఆకాంక్షిస్తారు. చిన్న కష్టం కూడా తమ దరికి చేరకూడదు అనే కదా కోరుకుంటారు. లేదు లేదు, మాకు కష్టాలు రావాలి, మాకు పేదరికం రావాలి, మాకు బాధలు రావాలి, మేము ఆ బాధలు కృంగిపోవాలి, నశించిపోవాలి అని చెప్పేసి కోరుకుంటారా? కాదు కదా. సాధారణంగా మనుషులకు కలిగే వ్యాధులు, రోగాలు వంటివే కష్టాలు కూడా, బాధలు కూడా. అల్లాహ్ ఈ లోకంలో ప్రతి రోగానికి చికిత్సను తయారు చేసి ఉంచాడు. ఆ విధంగా ప్రతి వ్యాధికి అల్లాహ్ తరపున ఒక మందు అందుబాటులో ఉంది. మరి కష్టాలకు, బాధలకు ఆయన దృష్టిలో అత్యంత ప్రభావవంతమైన మందు ఉంది. అదేంటో తెలుసా? అదేనండి దువా. ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ దగ్గర మనం వెళ్తూ ఉంటాం కదా. మనకు వ్యాధులు రోగాలు వచ్చినప్పుడు తను ఒక మెడిసిన్ ఇచ్చి ఇలా వాడాలి, ఇలా యూజ్ చేయాలి, టైం టు టైం అని చెప్పేసి ఒక ప్రాక్టికల్ చెప్తూ ఉంటాడు. మార్నింగ్ ఇలా వేసుకోవాలి, మధ్యాహ్నం ఇలా వేసుకోవాలి, సాయంత్రం ఇలా వేసుకోవాలి, పలానా పలానా మోతాదులు వేసుకోవాలి అని చెప్పేసి. అలానే మనకు దువా కూడా ఒక దివ్య ఔషధం అన్నమాట. ఆ ఔషధాన్ని మనం సక్రమంగా వినియోగించుకోవాలి. అది ఎలా వినియోగించుకోవాలనేది మనకు తెలిసి ఉండాలన్నమాట.
కేవలం కష్టాలను దూరం చేసుకోవడానికే కాదు, ఈ లోకంలో సంతృప్తికర ఆనందాన్ని అన్ని పుచ్చుకోవాలన్నా, సుఖమయ సంతోషాన్ని తమ పాదక్రాంతం చేసుకోవాలన్నా మనిషికి ప్రార్థనే ఏకైక సాధనం. అంతేకాదు, ప్రార్థన అత్యంత పుణ్యప్రదమైన ఒక ఆరాధన కూడా. మనం అల్లాహతో చేసే దుఆ కూడా ఒక ఆరాధనే. ప్రార్థన చేసే సరైన విధానం తెలియని కారణంగా తాము ఎంతగా ప్రార్థించినా తమ ప్రార్థనలు స్వీకరించడం లేదని చాలా మంది తరచూ వాపోతూ ఉంటారు. ముఖ్యంగా అలాంటి వారి కోసమే ఈరోజు క్లాస్. అశాశ్వతమైన ఈ లోకంలో కష్టం, సుఖం, అదృష్టం, దురదృష్టం, మిత్రులు, శత్రువులు, ఆరోగ్యం, అనారోగ్యం ఇలాంటి సుఖ దుఃఖాలన్నింటినీ సృష్టించాడు అల్లాహ్ సుబ్హానహు తఆలా. మనిషి తాను పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు తరచూ ఇలాంటి వాటికి గురి అవుతూనే ఉంటాడు. అయితే మనిషి తనకు కలిగే కష్టాల నుంచి, ఎదురయ్యే ఆపదల నుంచి రక్షణ పొందడానికి ఎన్నో పద్ధతులను మనకు అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేశారు. అలాంటి వాటిలో ఒక పద్ధతి ప్రార్థన. దుఃఖానికి, కష్టాలకు గురైన దాసులు అల్లాహ్ను మొరపెట్టుకోవటాన్నే దుఆ అంటారనమాట. దుఆ అంటే ఏంటి? దుఃఖానికి, బాధలకు, కష్టాలకు గురైన దాసులు అల్లాహ్కు చెప్పుకోవడాన్నే, మొరపెట్టుకోవడాన్నే దుఆ అంటారు. తనను ప్రార్థించే దాసులను అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రేమిస్తాడు. దీనికి భిన్నంగా తనను ప్రార్థించని దాసులను అల్లాహ్ కూడా పట్టించుకోడు. వారి దుఃఖాలను, ఆపదలను కూడా వారి నుంచి దూరం చేయడు. దూరం అయితే చేయడు ఇంకా, ఎందుకంటే అల్లాహతో చెప్పుకోవడం లేదు కదా వారు. ప్రార్థన ఆరాధనకు ప్రాణం అన్నమాట. ఇది తిర్మిజీ హదీస్. ప్రార్థన గొప్పతనం గురించి మన ప్రవక్త గారు ఏం చెప్పారో కొన్ని మాటలు విందాం. అల్లాహ్ దృష్టిలో ప్రార్థన కన్నా గొప్ప ఆచరణ మరేమీ లేదు. ఒక్క ప్రార్థన తప్ప మరేది విధివ్రాతను మార్చజాలదు. ఇది కూడా తిర్మిజీ హదీసు. దాసుడు తన సన్నిధిలో చేతులెత్తి ప్రార్థించినప్పుడు అతన్ని ఒట్టి చేతులతో పంపడానికి మీ ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలా సిగ్గుపడతాడు. ఇబ్నే మాజా హదీస్. అయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా 27వ సూరా 62వ ఆయతులో ఇలా చెప్తున్నారు: కలత చెందినవాడు మొరపెట్టుకున్నప్పుడు అతని మొరను ఆలకించి అతని వ్యాకులతను దూరం చేసేవాడెవడు? మిమ్మల్ని భూమికి ప్రతినిధులుగా చేసేవాడెవడు? ఏమిటి, అల్లాహ్తో పాటు మరో ఆరాధ్య దేవుడు కూడా ఉన్నాడా? మీరు మాత్రం గుణపాఠం గ్రహించేది బహు తక్కువ సుమా అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. మీ మొరను ఆలకించేది ఎవరు? నేను కాదా? మీకు నిధులను ప్రసాదించేది ఎవరు? నేను కాదా? అంటే నేను తప్ప మరొక దేవుడు ఉన్నాడా అని మీరు భావిస్తున్నారా? మీరు గుణపాఠం చాలా తక్కువ గ్రహిస్తున్నారే.
అల్హమ్దులిల్లాహ్. చూసారా, అల్లా మనకి ఎప్పుడు కూడా ఇవ్వడానికి ఎప్పుడు రెడీగా ఉంటారండి. మనకే బద్ధకం తీసుకోవడానికి, మనకే బద్ధకం అన్నమాట తీసుకోవడానికి. అల్లా సుబ్హానహు తఆలా తన దాసులు తనను ప్రార్థించడాన్ని అల్లా అమితంగా ఇష్టపడతాడు. అలాగే ప్రార్థన విషయంలో తన దాసులు ఇతర అంటే మధ్యవర్తులను, చనిపోయిన ప్రవక్తలను, పుణ్యాత్ములను, వలీలను ఆశ్రయించటాన్ని కూడా ఆయన అసలు ఇష్టపడడు. తన తరపున ప్రపంచంలో ఉన్న ప్రజలకు ఈ సందేశం అందచేయమని అల్లా తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు దివ్య ఖురాన్లో ఈ విధంగా పురమాయించాడనమాట. అయితే ఖురాన్ గ్రంథంలో 2వ అధ్యాయంలో 186వ వాక్యాన్ని మీరు గ్రహించండి. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నా దాసులు నా గురించి నిన్ను అడిగితే నేను వారికి అత్యంత సమీపంలోనే ఉన్నానని, పిలిచేవాడు నన్ను ఎప్పుడు పిలిచినా నేను అతని పిలుపును ఆలకించి ఆమోదిస్తానని నువ్వు వారికి చెప్పు. కాబట్టి వారు కూడా నా ఆదేశాన్ని శిరసావహించాలి, వారు కూడా నా ఆదేశాన్ని శిరసావహించాలి, నన్ను విశ్వసించాలి. ఈ విషయం నువ్వు వారికి తెలియజేయి, తద్వారానే వారు సన్మార్గ భాగ్యం పొందగలుగుతారు. అయితే మరో చోట ఆయన స్వయంగా ఇలా ప్రకటిస్తున్నాడు, మీరు నన్నే ప్రార్థించండి, నేను మీ ప్రార్థనలను ఆమోదిస్తాను. నా ఇబాదత్ పట్ల గర్వ అహంకారాలు ప్రదర్శించేవారు త్వరలోనే అవమానితులై నరకంలో ప్రవేశించడం ఖాయం. ఖురాన్ గ్రంథంలో 40వ అధ్యాయంలో 60వ ఆయత్. కాబట్టి మనం అపోహలను వీడాలి. మానవులందరూ వారు సత్పురుషులైనా పాపాత్ములైనా నేరుగా అల్లాహ్నే ప్రార్థిస్తూ ఉండాలి. అలా ప్రార్థించని వారికి శిక్ష కూడా పడుతుంది అని చెప్పేసి దివ్య ఖురాన్ వాక్యాలలో చెప్పబడింది. పాపాత్ముల ప్రార్థనలను అల్లాహ్ ఆమోదించడన్న మాట ఎంత అవాస్తవమో, పుణ్యాత్ముల ప్రతి వేడుకోలును ఆయన అంగీకరిస్తాడు అన్న భావన కూడా అంతే అసత్యం. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం మనం. ప్రవక్త నుహు అలైహిస్సలాం తన కుమారుడు తన కళ్ళ ముందే భయంకరమైన తుఫానులో చిక్కుకొని నీటి ముంపుకు గురవుతుంటే చూసి సహించలేక తన కుమారుడు దుర్జనుడని తెలిసి కూడా కడుపు తీపితో అతన్ని కాపాడమని అల్లాహ్ను వేడుకున్నారు. కానీ అల్లాహ్ ఆయన వేడుకలను ఆమోదించలేదు. పైగా దుర్మార్గుల రక్షణ కోసం తనను ప్రార్థించవద్దని నుహు ప్రవక్తను సున్నితంగా మందలించాడు.
మరొక ఎగ్జాంపుల్ చూద్దామా? దైవ ప్రవక్త ఇబ్రాహిం అలైహిస్సలాం ప్రవక్తల పితామహునిగా పేరుగాంచారు. ఆయన గురించి హదీసు గ్రంథాల్లో ఇలా చెప్పబడింది: పరలోకంలో ఇబ్రాహిం ప్రవక్త బహుదైవారాధకుడైన తన తండ్రిని నరకాగ్ని నుంచి రక్షించమని అల్లాహ్ను వేడుకుంటారు. కానీ అల్లాహ్ ఆయన వేడుకలను ఆమోదించడు. బహుదైవారాధన చేయడం అంటే నా దాసుడు నా మేలును మర్చిపోవడంతో సమానం. అలాంటి కృతజ్ఞుల కోసం నేను స్వర్గాన్ని నిషేధించాను. వారి గురించి ఎవరైనా సిఫారసు చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు అని ఇబ్రాహిం ప్రవక్తను మందలిస్తూ ఆయన తండ్రిని పరమ జుగుప్స కలిగించే వికృతమైన ఒక జంతువు ఆకారంలోకి మార్చి నరకంలో పడవేస్తాడు అల్లా సుబ్హానహు వతఆలా. అలా పడవేస్తారు అని బుఖారీ హదీస్లో ఉందన్నమాట. అదే బుఖారీ హదీస్లో ఉంది విషయం. మరొక ఎగ్జాంపుల్ చెప్పనా? ఎంతో దూరం ఎందుకండి, మన ప్రియ ప్రవక్త అంతిమ దైవ సందేశహరులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ను మూడు కోరికలు కోరారు. గత కాలాల్లో మాదిరిగా నా ఉమ్మత్ మొత్తం ఒకేసారి కరువు కాటకాలతో నాశనం కాకూడదు. మరొకటి, గత జాతులు నాశనమైనట్లు నా సమాజం అంతా ముంపుకు గురై నాశనం అవ్వకూడదు. మరొకటి, నా సమాజంలో అంతర్యుద్ధాలు చెలరేగకూడదు అని మూడు దుఆలు అల్లా సుబ్హానహు వతఆలా అని కోరారు. కానీ అల్లా సుబ్హానహు వతఆలా సృష్టిలో అందరికంటే గొప్పవారైన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంతటి మహానుభావులైనప్పటికీ ఆయన చేసిన మూడు ప్రార్థనలను అల్లాహ్ ఆమోదించలేదు. మొదటి మరియు రెండు ప్రార్థనలను మాత్రమే ఆమోదించి మూడో దాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తిరస్కరించారు. కాబట్టి పుణ్యాత్ములు వేడుకున్న ప్రతి దువా కూడా ఫలిస్తుంది, పాపాత్ములు చేసే దువా ఫలించదు అని ఇక్కడ మనము చెప్పడానికి వీలు లేదనమాట. కాబట్టి మనం అల్లాహ్ యొక్క కారుణ్యం పట్ల నిరాశ చెందకూడదు. హదీసులో ఒక సుదీర్ఘమైన సంఘటన ఉంది, అదేంటి మనం ఇప్పుడు పరిశీలిద్దాం. దాని ప్రకారంగా ఇప్పుడు చెప్పుకుందాం. ఇస్రాయేల్ సంతతికి చెందిన ఒక వ్యక్తి 100 హత్యలు చేస్తాడు. తర్వాత పశ్చాత్తాపంతో అల్లాహ్ వైపుకు మరలుతాడు. పాపాలపై కుమిలిపోతూ క్షమాభిక్ష వేడుకుంటాడు. అల్లాహ్ అతను చేసిన సత్యమైన పశ్చాత్తాపాన్ని అంగీకరించి తన కారుణ్యంతో అతన్ని పాపానన్నింటినీ తుడిచివేస్తాడు. అంటే అసలు ప్రార్థన స్వీకారం అనేది పూర్తిగా అల్లాహ్ యొక్క ఇష్ట అయిష్టాలపైన ఆధారపడి ఉంటుంది. అర్థమవుతుందా? అల్లాహ్కి ఇష్టం, అల్లాహ్ ఇష్టం అనమాట. అల్లాహ్ యొక్క ఇష్ట ఇష్టాలపైనే ఆధారపడి ఉంటుంది. ఈ హదీసు బుఖారీ ముస్లిం అన్నమాట. కొంచెం డీప్గా చెప్పుకుందాము. అంటే డీప్ అంటే మరీ అంత డీప్గా కాదు, కొంచెం పై పైన చెప్పుకొస్తాను, గ్రహించండి. ఆ హదీస్ అనేది కొంచెం చెప్పుకుందాము. ఒకతను 99 హత్యలు చేసిన తర్వాత ఇప్పుడు నేను పశ్చాత్తాపడితే నా పశ్చాత్తాపాన్ని అల్లాహ్ స్వీకరిస్తాడా అని ఒక పండితుడిని అడిగాడనమాట. స్వీకరించడు అని చెప్పేసి ఆ పండితుడు చెప్పడం జరిగింది. ఆ హంతకుడికి కోపం వచ్చి అతన్ని కూడా చంపేశాడు. తర్వాత మరొక వ్యక్తిని అడగ్గా అతను తప్పకుండా స్వీకరిస్తాడు, అయితే దానికోసం నీవు ఫలానా చోటికి వెళ్ళాలి అని చెప్పాడు. అప్పుడు ఆ హంతకుడు ఆ వ్యక్తి చెప్పిన ప్రాంతానికి ప్రయాణమై మార్గ మధ్యంలోనే చనిపోయాడు. స్వర్గ నరక దూతలు అతని విషయంలో విభేదించుకోసాగారు. అతనున్న చోటికి ఇరు ప్రాంతాలకు మధ్య ఎంత దూరం ఉందో కొలిచి నిర్ణయం తీసుకోవాలని అల్లాహ్ తీర్మానించాడు. దూరాన్ని కొలవగా అల్లాహ్ యొక్క కృప వల్ల అతను బయలుదేరిన సజ్జనుల ప్రాంతానికే అతను ఒక జానుడు దగ్గరగా ఉన్నట్లు తేలింది. దాంతో అతనికి క్షమాభిక్ష లభించింది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతని పశ్చాత్తాపాన్ని స్వీకరించాడు. ఇది బుఖారీ ముస్లిం హదీస్ అన్నమాట. కాబట్టి దీని ద్వారా మీకేం తెలిసింది? దాసులు చేసే పశ్చాత్తాపాన్ని బట్టి అల్లాహ్ వారి యొక్క ప్రార్థనలను అంగీకరిస్తాడు. ప్రార్థించేవాడు పుణ్యాత్ముడా పాపాత్ముడని చూడడనమాట. మా లాంటి పాపాత్ముల వేడుకోలును ఎంతో మహోన్నతుడైన అల్లాహ్ ఎలా స్వీకరిస్తాడు అనే ఒక భావనలో కొంతమంది ఉంటూ ఉంటారనమాట. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అనంత కరుణామయుడు. ఆయన సప్త ఆకాశాల నుంచి ఇలా ప్రకటిస్తున్నాడు, ఓ నా దాసులారా, మీరు అల్లాహ్ కారుణ్యం పట్ల నిరాశ చెందకండి. నిశ్చయంగా అల్లాహ్ పాపాలన్నిటినీ క్షమిస్తాడు. నిజంగా ఆయన అమితంగా క్షమించేవాడు, అపారంగా కరుణించేవాడు. ఖురాన్ గ్రంథంలో 39వ అధ్యాయంలో 53వ ఆయత్తు గ్రహించండి. దీని ద్వారా తెలిసింది ఏమిటంటే మనిషికి ప్రార్థన విషయంలో నిరాశ అవసరం లేదు. అంటే తాను పాపాత్మునిని, తన ప్రార్థనను అల్లాహ్ స్వీకరించడేమో అని చెప్పేసి భావించకూడదు. పాపాత్ముల ప్రార్థనలు కూడా స్వీకరించబడతాయి. ప్రతి ఒక్కరూ నేరుగా అల్లాహ్ని ప్రార్థించాలి. ప్రార్థనలో మధ్యవర్తి అనేది పనికిరాదు. అల్లాహ్ తప్ప దాసుల ప్రార్థనలను స్వీకరించేవారు ఎవరూ లేరు. అయితే పాపాత్ములలో ఉత్తములు ఎవరు? ప్రతి వ్యక్తి పాపాత్ముడే. అయితే తప్పు చేసిన తర్వాత పశ్చాత్తాపడుతూ ఆ తప్పు నుండి మరలిపోయేవారే పాపాత్ములందరిలో కూడా ఉత్తములు అని చెప్పేసి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారనమాట. అల్హమ్దులిల్లాహ్, టుడే క్లాస్ ముగించేద్దాం. ఇన్షాల్లా దీని కంటిన్యూషన్ అనేది రేపటి క్లాస్లో నేను ఇన్షాల్లా చేస్తాను. అందరూ కూడా తప్పకుండా గ్రహించండి. సుబ్హానల్లాహి వబిహమ్ది, సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్.